ఎటు చూసుకున్నా మొక్క నాలుగు పక్కల ఎటు చూసుకున్నా కూడా ఖచ్చితంగా 2.5 ఫీట్ల దూరం అయితే ఉంటుంది. ఈ విధంగా మనమైతే నారైతే వేసుకుంటున్నాము. అండ్ ప్రతి మొక్క కూడా ప్రతి చోట్ల కూడా రెండు రెండు మొక్కలు వేసుకుంటున్నాం, చూసుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగానే ఎందుకు చెప్తున్నా అంటే ఈ సంవత్సరం మన మారుతి రైతు నేస్తం ఛానల్లో తోటకు ఇచ్చేటువంటి పై మందుల్లో కావచ్చు, కింది మందుల్లో కావచ్చు, టోటల్గా మిరప తోట యాజమాన్య పద్ధతిలో మనం చేపట్టేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. సో ప్రతి ఒక్క రైతుకి లాభదాయకం అయ్యే విధంగా ఉంటుంది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో లాస్ట్ ఇయర్ నుంచి మనల్ని ఆదరించి లాస్ట్ ఇయర్ మనం అందించినటువంటి, మనం అన్నిట్లో అందించిన దాంట్లో ముఖ్యంగా మనకు ఫేమ్ అయినటువంటి ఒకే ఒక ప్రోడక్ట్ అండి, విశ్వా 3G. So అది వాడినటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా తిరిగి ఫీడ్బ్యాక్ ఇచ్చి ఇప్పటికి కూడా వాడినటువంటి 200, 400, 500 మందిలో ఒక మినిమం ఒక 100, 200 మంది నాకు ఇప్పటికి కూడా రెగ్యులర్ టచ్లో ఉండి అన్న ఇలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు, ఇలా దిగుబడి వచ్చిందని చెప్పేసి ఇప్పటికంటున్నారండి. సో చాలా హ్యాపీ. సో దాని గురించి ఇంకా క్లియర్గా మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మనం టాపిక్ చూసుకున్నట్లయితే మనం తోట అయితే వేసుకుంటున్నామండి. ఈరోజు మనం మిర్చి తోట అయితే వేసుకుంటున్నాము. ఆల్రెడీ నీళ్ళైతే పారకం రాత్రి వచ్చేసి 2ంటికి వచ్చాము. సో మీకు పెడతాను, క్లిప్ పెడతాను. రాత్రి 2ంటికి వచ్చేసి నీళ్ళ పారకం అయితే చేసేసాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక 10-11 మంది అయితే ఉన్నారు. సో ఈ 10-11 మంది అయితే మనకు తోట అయితే పెట్టేస్తున్నారండి. ఎకరం 10 గుంటల తోట మనం ఆల్రెడీ టోటల్గా అయితే ఇక్కడ తడైతే అయింది. సో నారులో కనుక మనము వేరు శుద్ధికి ఎటువంటి చర్యలు తీసుకున్నాం అన్న అంశాన్ని గురించి కూడా మీతోటి నేను తెలుపుతానండి. సో నేను వేరు శుద్ధి కోసం అయితే rps76 అండి. సో ఇది rps76 plus copper oxychloride, blue copper crystal వాళ్ళది బ్లూ కాపర్ వాడాను. సో కాపర్ ఆక్సిక్లోరైడ్ ఏ కంపెనీ వాడినా పర్లేదు. అండ్ ఇది వచ్చేసి rps76 అండి. దీంట్లో హ్యూమిక్ అమినో సీవీడ్స్ తోటి పాటు మల్టీ న్యూట్రియన్స్ కూడా ఉంటాయి. సో కాబట్టి ఇలాంటిది rps76 వాడాలని అయితే నేనేం చెప్పను. సో మంచి రిజల్ట్ ఉంటుంది ఇదైతే. సో ఇంకా మీకు ఏమైనా కావాలంటే అక్కడ ఏది దొరికితే అది హ్యూమిక్ అమినో సీవీడ్ లాంటివి ఏమైనా కానీ మీరు ఖచ్చితంగా ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్లో వేసుకొని కనుక వేరు శుద్ధి చేసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో వేరు ఇలా తీసిన తర్వాత పూర్తిగా మనం అంటే మట్టిలోంచి తీసిన తర్వాత కడిగేసుకొని, కడుక్కున్న తర్వాత మన నారుని ఈ విధంగా అండి. ఇప్పుడు ఇది చూడండి, ముంచండి.
ఈ విధంగా వేర్లు మాత్రమే మునిగేలా లోపల పెట్టి మళ్ళీ బయటికి తీసి మనం అయితే నారు వేపించుకుంటున్నాము. సో ఈ విధంగా అండి. సో మీరు కూడా 100% ఇలా చేసుకున్నట్లయితే విల్ట్ సమస్య నుంచి అయితే ఖచ్చితంగా బయటపడవచ్చు 100%. సో కాబట్టి ఖచ్చితంగా వేరు శుద్ధి అయితే 100% చేసుకోండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా నష్టపోకుండా ఉండాలంటే ముందు విల్ట్ ప్రాబ్లం అనేది మెయిన్గా వస్తుంది కాబట్టి మనం విల్ట్ సమస్య అనేది రాకుండా చేసుకోవాలి. సో దానికని చెప్పేసి copper oxychloride plus rps76. rps76 వల్ల మనకు రెండు ప్రయోజనాలు ఉంది. ఒకటి, త్వరగా మొక్క అనేది అతుక్కుంటుంది. ఎందుకంటే మనకు వేరు వ్యవస్థ అనేది త్వరగా వ్యాప్తి చెందుతుంది, ఎమ్మటే కొత్త వేరు వ్యవస్థ అనేది పుడుతుంది ఇది పెట్టడం వల్ల. సో కాబట్టి ఎమ్మటే అంటుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా మీరు rps76 technical అంటే humic amino and seaweeds technical plus with micro nutrients ఉన్నటువంటి ఏ లిక్విడ్ అయినా దొరికితే ఆ లిక్విడ్ని పెట్టేసుకొని 100% వేరు శుద్ధి అయితే చేసుకోండి కాపర్ ఆక్సిక్లోరైడ్లో పెట్టుకొని. సో ఏ విధంగా వేసుకుంటున్నాను, ఎంత దూరంలో వేసుకుంటున్నాను అనేది కూడా మీకైతే నేను తెలుపుతానండి. సో మీరైతే చూడండి. సో ఈ రోజైతే మనమైతే తోట అయితే వేసేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి మనకు రెగ్యులర్గా స్ప్రేయింగ్స్ అయితే చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకి ఏ విధంగా వాడాలి, ఎన్ని రోజులకు ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలి, మొదటి స్ప్రేయింగ్ ఏంటి, సెకండ్ స్ప్రేయింగ్ ఏంటి, థర్డ్ స్ప్రేయింగ్ ఏంటి, ఏ విధంగా ఏ టైంకి ఏ మందు వాడాలన్న అంశాల గురించి అయితే మనము క్లియర్గా చెప్తానండి. సో కాబట్టి కొత్తగా మనం చూస్తున్నటువంటి ఎవరైతే రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. సో మీకు ఎంత డిస్టెన్స్లో పెడుతున్నానో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఈరోజు అయితే మనము నారైతే వేసుకుంటున్నామండి. సో తోట అయితే వేసేసుకుంటున్నాము. సో అందులో సందర్భంగా మీకైతే ఒకటి చూపిస్తాను మీకు. సో మనం నారు వేసుకునేటప్పుడు అందరూ చేసేటువంటి తప్పు ఏంటంటే, మనము ఈ విధంగా నీళ్లు కట్టుకొని వేసేటప్పుడు ఏం చేస్తామంటే నారు లోతేసేస్తాము. సో ఇంతవరకు కూడా లోపల పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎలా చూసుకున్నట్లయితే మనము 2.5 ఇంచులు లోపలికి పోతుంది. ఎక్కడి నుంచి? వేరు వ్యవస్థ నుంచి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5 ఇంచులు లోపలికి పోతుంది. సో ఇలా అయితే ఎప్పుడు ఉండకూడదండి. సో మనం చూసుకున్నట్లయితే ఇంచు మాత్రమే. సో ఈ ఇక్కడ మొదట ఆకును చూసారా? సో ఈ మొదట ఆకు వరకు మాత్రమే మనం మట్టిలో అనేది ముంచాలి. సో మట్టిలో అనేది పోవాలి. ఈ మొదటి ఆకు దాటి మనం రెండో ఆకు వరకు వేసినట్లయితే ఏమవుతుందంటే, ఈ ఇక్కడి వరకు మొదటి ఆకు వరకు ఏముంటుందంటే ఈ కాండం అనేది ముదురుంటుంది. సో మనకు ఎంత ఎండ కొట్టినా కూడా, ఎంత తేమ ఉన్నా కానీ ఇది తట్టుకుంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది పచ్చగా ఉంటుంది. సో ఈ పచ్చగా లేతగా ఉంటుంది కాబట్టి ఇది ఏమవుతుందంటే ఎండ కొడితే మనము చుట్టూ చర్మం అంతా కూడాను కాలిపోయి, పై త్వచం కాలిపోయి మొత్తం కూడా చనిపోవడం జరుగుతుంది. మరీ ఎక్కువ తడి అయినా కూడా అక్కడ బూజు వచ్చి చనిపోవడం జరుగుతుంది. సో కాబట్టి వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ మాత్రమే, ఓన్లీ 1 ఇంచ్. ఇదిగో ఇక్కడ నేను చూపించే మొదటి ఆకు ఇక్కడి వరకు మాత్రమే మనము మట్టిలో పోవాలి మొక్క, అంతకు మించి కింద అయితే పోకూడదండి. సో ఇది జాగ్రత్త అయితే ఖచ్చితంగా ప్రతి రైతు పాటించండి. మొక్కలు చనిపోతున్నాయి, మొక్కలు చనిపోతున్నాయి అంటారు. సో ఈ జాగ్రత్త పాటించినట్లయితే మీరు 100% మొక్కలు చనిపోకుండా భద్రత తీసుకోవచ్చండి. So and 100% ఇది ఇలా పెట్టడం వల్ల మీకు త్వరగా వేరు వ్యవస్థ కూడా గాలి అంటే ఎయిర్ కూడా మనకు ఎయిర్ కూడా ఉండడం వల్ల, సో అంటే లూజ్ మట్టి కూడా లూజ్ ఉండడం వల్ల త్వరగా వేరు వ్యవస్థ అనేది డెవలప్ అయ్యి మొక్క త్వరగా అంటుకోవడం జరుగుతుంది. సో వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో చూసుకున్నట్లయితే బ్లూ కాపర్ ప్లస్ RPS 76, ఈ RPS 76 plus blue copper రెండింటిని మనం ఇలా ఒక 10 లీటర్ల నీటిలో కలుపుకొని దాంట్లో ఈ విధంగా వేరు శుద్ధి అయితే మనం అయితే చేసుకుంటున్నామండి. సో మ్యాక్సిమం అయితే ఖచ్చితంగా ఆకుకైతే తగలకుండా చూసుకోవాలి, ఎందుకంటే బ్లూ కాపర్ ఆకుకు కనుక తగిలినట్లయితే మనకు 100% ఆకులనేవి రాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఈ విధంగా టబ్లో వేసేసుకొని దీన్ని మనమైతే నాటు వేసేసుకుంటున్నాము. సో నారు ఏ విధంగా వేసుకుంటారు, ఎంత డిస్టెన్స్లో వేసుకుంటారని నేను అయితే చెప్తానండి, మీరు చూడండి. సో ఇదండి టోటల్ బిట్ కనుక చూసుకున్నట్లయితే ఇది మొత్తం బిట్టు. సో ఇది మొత్తం ఎకరం 10 గుంటల బిట్ అండి. మనకు లాస్ట్ ఇయర్ మనం మంచి దిగుబడిని అయితే పొందాము. సో ఈ సంవత్సరం కూడా అదే రకంగా దిగుబడి అయితే పొందుతానన్న గ్యారంటీ అయితే ఉంది. సో నమ్మకం అయితే ఉంది, గ్యారంటీ కాదు నమ్మకం అయితే ఉంది. సో మంచి దిగుబడి అయితే పొందుదాం. సో మనల్ని ఫాలో అయినటువంటి లాస్ట్ ఇయర్ రైతు మహాసోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా మంచి దిగుబడిని అయితే పొందారండి. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్, రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మీకు నేను ఇవాళ పెట్టే వీడియో మీకు ఒక 5-6 రోజుల తర్వాత మీరు ఎప్పుడైనా సెర్చ్ చేసినప్పుడు మాత్రమే వస్తూ ఉంటుంది. సో అదే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు టైం టు టైం అనేది రావడం జరుగుతుంది. సో మనం ఎంత డిస్టెన్స్లో పెట్టుకుంటున్నాం మొక్కని అన్న అంశాన్ని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. మా సైడ్ అయితే మ్యాక్సిమం మేము వచ్చేసి 100% ప్రిఫరెన్స్ వచ్చేసి సాల్ తోటకి ఇస్తాము. సాల్ తోట కాకుండా అంచు తోటకైతే ఇస్తాము. సో చాలామంది అయితే అంచు తోట కూడా వేసుకుంటారండి. సో సాల్ తోట చాలా తక్కువ మంది వేసుకుంటారు. సో ఇటు చూసుకున్నట్లయితే ఎటు చూసుకున్నా 2.5 ఫీట్లు అండి. మొక్కకి మొక్కకి మధ్య మీరు చూసుకున్నట్లయితే 2.5 ఫీట్ల దూరం అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, 2.5 ఫీట్ల దూరం అయితే ఉంటుంది. ఎటు చూసుకున్నా మొక్క నాలుగు పక్కల ఎటు చూసుకున్నా కూడా ఖచ్చితంగా 2.5 ఫీట్ల దూరం అయితే ఉంటుంది. ఈ విధంగా మనమైతే నారైతే వేసుకుంటున్నాము. అండ్ ప్రతి మొక్క కూడా ప్రతి చోట్ల కూడా రెండు రెండు మొక్కలు వేసుకుంటున్నాం. చూసుకోవచ్చు, 2 3 ఒక్కొక్కటి వేసుకున్నట్లయితే మనకు అంత క్లియర్ ఉండదు. సో రెండు మొక్కలు అయితే బరాబర్గా వేసుకుంటామండి మేము. సో అది మేము రెగ్యులర్గా ఎప్పటికైనా ఫాలో అయ్యేటువంటి అంశము. రెండు రెండు మొక్కలు వేసుకుంటాము అండ్ ఖచ్చితంగా అంచు తోట అయితే వేస్తాము. సో చాలామంది సాల్ తోట ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ సాల్ తోట అయితే మేమైతే వేయము. సో మేము మ్యాక్సిమం వచ్చేసి అంచు తోటకైతే ప్రిఫరెన్స్ ఇస్తాము. సో ఎందుకంటే మనం కొట్టే మందులకి తోట ఎదుగుదల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో దాన్ని తట్టుకొని ఉండాలంటే ఆ మినిమం డిస్టెన్స్ అనేది ఉండాలి. సాల్ తోట అయితే చాలా దగ్గరగా అయిపోతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మనమైతే సాల్ తోట వేసుకుంటాం. మీరు ఏ విధంగా ఏ తోట వేస్తారన్న అంశాన్ని గురించి కూడా క్లియర్గా నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. సో ఇదండి మన తోట అయితే మీరు చూశారు కదా. సో మొత్తం చూసుకున్నట్లయితే ఎకరం 10 గుంటలు. సో దీంట్లో మనం తీసుకునేటువంటి దిగుబడి ఏ విధంగా ఉంటుంది, తీసుకునేటువంటి చర్యలు ఏంటి అన్న అంశాల గురించి కూడా మీకు నేనైతే క్లియర్గా ప్రతి అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను. సో కాబట్టి కొత్తగా చూస్తున్నట్టు మన రైతు మహాసోదరులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. సో ఆయాసం వస్తుంది ఎలా ఎందుకు అర్థమవుతలేదు. సో ఇటు అటు ఉరకడం వల్ల యాక్చువల్లీ వీడియో తీద్దామంటే తీరిక లేదు. సో టైం తీసుకొని మీకైతే మీకోసం ఒక వీడియో చేసేద్దామనే ఉద్దేశంతో వీడియో అయితే చేసేస్తున్నాను అండి. సో ఈ విధంగా అయితే మనం అయితే వేసుకుంటున్నామండి. ఇటు పక్క చూసుకున్న సాలే ఉంటుంది, తిరిగి ఇటు పక్క చూసుకున్న సాలే ఉంటుంది. సో రెండు పక్కలు కూడా ఒకే విధంగా ఉంటుంది. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ముందు ముందు మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకైతే వస్తుంటాను. సో ఇక రేపటి నుంచి మనం ఇక రెగ్యులర్గా మనం వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. So thank you friends, thank you so much for watching.